సర్వం శివం శివం సర్వం. ఈ వీడియో కార్తీక మాసం మొత్తం చూడండి. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం ఎందుకు పెడతాము, దీని వెనక ఉన్న రహస్యము తప్పకుండా చెప్తాను. ఈ వీడియో మొత్తం చూడండి. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం ఎందుకు వెలిగిస్తారు? ఉసిరికాయ చెట్టుని ఈశ్వర స్వరూపంగా భావిస్తాము. ఉసిరికాయ చెట్టులో శివుడు, మహావిష్ణువు, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. అందుకే కార్తీక మాసం మనము ఈ ఉసిరికాయ దీపం పెడతాం. కార్తీక మాసం అంటే శివునికి ప్రీతికరమైన మాసము. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం పెట్టడం వలన ఈ ఐదు ఫలితాలు పొందుతాం. మొట్టమొదటి మనం చేసిన పాపాలు తొలగిపోతుంది. రెండవది కుటుంబంలో మనశ్శాంతి ఉంటుంది. మూడవది ధనవృద్ధి కలుగుతుంది. నాలుగవది ఆరోగ్యము. ఐదవది సంతానం, వివాహం కాని వారికి తప్పకుండా అవుతుంది. ఈ ఉసిరికాయ దీపం ప్రతిరోజు మీరు శివాలయంలో వెలిగించండి. నేను కూడా ఈరోజు ప్ర- నుంచి ప్రారంభం చేస్తున్నా. నేను కూడా ఈరోజు వెలిగించాను. మీరు కూడా వెలిగించండి శివాలయంలో ఉసిరికాయ దీపం. ఉసిరికాయ దీపం పెట్టిన తర్వాత ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పండి. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. అలాగే హరి ఓం నమః శివాయ. ఈ రెండు మంత్రాలు పదకొండు సార్లు చెప్పుకోండి. మీకంతా శివుని అనుగ్రహం కలగాలి. సర్వం శివం శివం సర్వం.